దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు ఏడు. ఈరోజు వాక్య భాగము: జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము. సామెతలు నాలుగవ అధ్యాయము ఏడవ వచనం. అనేక మంది ఈ నలుగురు యవ్వనులు చివరి దినమున ఎలాగుందురో అని ఆశ్చర్యపడుచుండిరి. నిర్ణయ సమయం రాగానే వీరు చక్కగా శిక్షణను పొందిన వారై ప్రతి ప్రశ్నకు సరి అయిన జవాబిచ్చిరి. దేవుడు వారికి జ్ఞానమును నిపుణతను అనుగ్రహించెను. దానియేలు కలలను దర్శనములను చక్కగా అర్థం చేసుకుని వాటి భావమును చెప్పగలిగేవాడు. ఈ రీతిగానే దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించును. నీ పిలుపుకు తగినట్లుగా వరమును అనుగ్రహించును. నన్ను ఈ రీతిగా చేయుము, నన్ను అట్లు చేయుము అని ప్రభువుతో మనము చెప్పనక్కర్లేదు. మన భవిష్యత్ పరిచర్య కొరకై మనమందరము ఇప్పుడు తర్ఫీదు నొందుచున్నాము. ఆయనకు విధేయులుగా ఉన్నట్లయినచో చివరి దినముల్లో అపాయకరమైన సమయముల్లో మన పిలుపు ఏమిటో గ్రహించగలము. రానయ్యున్న దినములకై ప్రభువు మనలను సిద్ధపరుచున్నాడని విషయమును మనము గ్రహించుట ఎంతో ముఖ్యము. నీవు కూడా దానియేలు వలె జయించువాడవు కావాలనను నిజమైన కోరికతో ప్రభువును అడుగుము. సాతాను కలిగించు శోధనల ద్వారా అపవిత్రుడు కావద్దు. శత్రువును ఎదురించుము. దేవుడు నీ జీవితములో కలగజేయు ఏ పరిస్థితినైనను నీ భవిష్యత్ పరిచర్య కొరకై నిన్ను సిద్ధపరచుటకే రానిచ్చెనని విశ్వసించుము. ఇట్టి విశ్వాసము ద్వారా నీవు మెలకువగా ఉండి భవిష్యత్ కొరకై సిద్ధపడెదవు. ప్రతి పరిస్థితి, జీవితములోని ప్రతి అడుగు దానియేలు యొక్క హృదయ వాంఛను నెరవేర్చుటకై తోడ్పడెను. Praise the Lord.